కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కర్నూలు బ్రాంచ్ ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. కర్నూలు నగరంలోని బంగారుపేట వద్దనున్న యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ లో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ఏర్పాటు చేశారు. ప్రజలు ఆరోగ్యంపై దృష్టి పెట్టి మంచి ఆహారం, వ్యాయామం చేయాలని ఎమ్మెల్యే గౌరు కోరారు. హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ లాంటి పేరున్న సంస్థల్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. తక్కువ ధరకే కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందించడం కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లక్ష్యమని కర్నూలు బ్రాంచ్ మేనేజర్ కౌశల్ తెలిపారు. ఎవరికైనా పాలసీలకు సంబంధించిన సమస్యలుంటే బ్రాంచ్ కార్యాలయంలో సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ ప్రతినిధులు ఉదయ్ శంకర్, రవి, అజీజ్ తదితరులు పాల్గొన్నారు. ఎప్పుడో మూడు
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. Ready madam.
Care health insurance IRDA ఆఫీస్ని ఈరోజు కర్నూలులో స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు మాకు చాలామంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళకి సర్వీస్ పరంగా కానీ ఇంకొక వేరే విధంగా హెల్ప్ అవ్వాలి, బ్రాంచ్ ఉంటే అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బ్రాంచ్ మేము ఈరోజు స్టార్ట్ చేశాము. సో ఈ ఐఆర్డిఏ అప్రూవ్డ్ బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన మా జెడ్బీహెచ్ జోనల్ బిజినెస్ హెడ్ ఉదయ్ శంకర్ సార్ గారికి, అలాగే రీజనల్ హెడ్ రవి సార్ గారికి, అలాగే ఏరియా హెడ్ అజీజ్ సార్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో కర్నూలు జిల్లా ప్రజలకి, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలకి మేము తెలియజేసేది ఏమనగా, కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసు ఇక్కడ యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ ఆ బంగారుపేటలో రెండో ఫ్లోర్లో ఉంది. సో మా ఆఫీస్ తలుపులు ఎప్పుడు మీకు తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడు ఏ ఏ సహాయ సహకారాలు మా నుంచి కావాలనుకున్నా, పాలసీ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏ ఉన్నా కూడా మీరు ఫ్రీగా మా ఆఫీస్కి వచ్చి తెలుసుకొని చేసుకోవచ్చు. కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ప్రాముఖ్యత ఏంటి అని అంటే, అందరికీ తక్కువ ధరలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందించడమే మా మొదటి లక్ష్యము. సో దానికి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఎవరికి ఏ రకంగా ప్లాన్ సెట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకునేసి అందరికీ ఒక నాణ్యమైన ధరలో అందరికీ అందుబాటుగా ఉండే విధంగా మేము ఈ ఆఫీస్ను ఓపెన్ చేసాము. దీనికి సహకారం అందించిన అందరికీ మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు కౌశల్ అండి. నేను ఇక్కడ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ని. సో మీకు ఏ విధంగా మీకు ఎల్లప్పుడూ మేము ఇక్కడ నేను కానీ నా టీం కానీ అందుబాటులో ఉంటాం.
అబ్దుల్ అజీజ్ అండి. నేను రాయలసీమ ఏరియా హెడ్ని. కర్నూలు ప్రజలకు ఒక అద్భుతమైన శుభవార్త ఏంటంటే, ఈరోజు కర్నూలు నగరమునందు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీస్, బ్రాంచ్ office మొదలు స్టార్ట్.